Guys highway మధ్యలో అయితే ఆపేశారు. నాకు తెలిసి ఇదంతా స్కామే, కావాలని అట్లా దారిలో ఆపేసి ఇట్లా ఎక్కిస్తా ఉంటారు. ఇంత
నాకు అదే సీట్లు కావాలి, అదే కావాలంటే ఎట్లయితే అక్క? అయింది మధ్యలో అయిపోయింది బండి, కావాలి ఆపరగా బండి.
హాయ్ హలో నమస్తే, this is Ganesh Emandi. ఏంటి మళ్ళీ బ్యాగ్ పట్టుకొని ఫ్రెండ్స్తోనో సోలో ట్రిప్ అనుకున్నారా? కాదు గైస్, ఈసారి అయితే ఫర్ స్మాల్ చేంజ్ ఫ్యామిలీతో అయితే ట్రిప్ వేస్తున్నాను ఈసారి. ఇప్పుడు నేనున్న ప్లేస్ నుంచి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాను. హైదరాబాద్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే మన ట్రైన్ ఉంది. గైస్ ఇది ఒక డివోషనల్ ట్రిప్ అనుకోవచ్చు, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తున్నాం, అది కూడా గుడికి వెళ్తున్నాం కాబట్టి. గైస్ ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ లంచ్ కోసం అని చెప్పేసి సూర్యాపేట బస్ స్టాప్లో అయితే బస్ ఆపారు. అసలు మనం రామేశ్వరం ఎందుకు వెళ్తున్నాం అని చెప్పేసి నెక్స్ట్ డే టూ వ్లాగ్లో అయితే మాట్లాడుకుందాము. బస్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్కి.
Two hours later.
Guys సక్సెస్ఫుల్గా హైదరాబాద్ దాకా అయితే రీచ్ అయిపోయాము. బయట అయితే అసలు ఘోరమైన వేడి ఉంది. ఆ వేడి అంతటిని కూడా తట్టుకొని మనం ఒక సిక్స్ అవర్స్ అయితే జర్నీ చేసి హైదరాబాద్ రీచ్ అయ్యాము. అండ్ ఇప్పుడు రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఆటో తీసుకొని మనమైతే మా పిన్ని వాళ్ళ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఏంటబ్బా ట్రిప్ అంతా ప్లాన్ చేసినట్టే జరుగుతుంది అనుకున్నంత సేపు అయితే లేదు. మా ట్రైన్ టికెట్స్ ఏవి కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. మేము బుక్ చేసేటప్పుడు వెయిటింగ్ లిస్ట్ వన్ ఉండే, వన్ నుంచి సెవెన్ దాకా మాయే టికెట్స్ ఉండే. ఖచ్చితంగా కన్ఫర్మ్ అయితే నమ్మకంతో అయితే బుక్ చేసాము. బట్ లాస్ట్ మినిట్ అయితే అవి బుక్ అవ్వలేదు. మా పిన్ అయితే ఇక ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళాల్సిందే అని ఫిక్స్ అయిపోయింది. ఇక అందుకనే మళ్ళీ బస్సెస్ అయితే బుక్ చేసాము. స్లీపర్ బస్సు స్లీపర్ బస్ కూడా డైరెక్ట్ లేదు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి మదురై దాకే బస్సు ఉంది. మళ్ళీ మదురై నుంచి మనం ఏదైనా ట్రాన్స్పోర్ట్ తీసుకొని రామేశ్వరం అయితే స్టార్ట్ అవ్వాలి. మనం బుక్ చేసిన బస్సు బోర్డింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి లక్డికా పూల్లో ఉంది. ఇక్కడ నుంచి అయితే బస్సు స్టార్ట్ అవుతుంది. అండ్ టైం ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ లక్డికా పూల్లో నియర్ బై కేఫ్ నీలోఫర్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మస్కా బన్నును ఒక ఛాయ్ అయితే తీసుకున్నాము టేస్ట్ చేద్దామని. ఇంతకుముందు చాలాసార్లు తాగాంలే కానీ ఇక్కడైతే టేస్ట్ అంతేం బాగాలేదు. ఇక పైసలు పెట్టినాం కదా అని తినేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి మళ్ళీ మన బస్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. గైస్ మేము బస్ స్టాప్కి వచ్చేసరికి బస్సు వచ్చేసింది. ఇక లగేజ్ అంతా కూడా ఫాస్ట్గా అందులో పెట్టేసి బస్ అయితే ఎక్కేసినాము. బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ బస్సు బెంగళూరు రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది. మా చిన్న చెల్లి అండ్ ఇద్దరు పిన్నులు. గైస్ ఇది బస్సు ఓవరాల్ వ్యూ. ఇన్సైడ్ చూసుకోవచ్చు, బస్ అంతా కూడా నీట్గానే ఉంది, లైట్స్తో మంచిగా డెకరేట్ చేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇన్సైడ్ కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, బస్ నాయిస్ ఎక్కువ ఉంది ఇన్సైడ్. మా మమ్మీ అండ్ వీడు మా తమ్ముడు కొంచెం బొద్దుగా ఉంటాడు. గైస్ ఇందాక మీకు చెప్పాను కదా, మనం రెండు బస్సెస్ అయితే మారాలి రామేశ్వరం వెళ్ళడానికి. ఒకటేమో ఇక్కడ నుంచి హైలైన్ ట్రాన్స్పోర్ట్లో బెంగళూరు దాకా వెళ్ళాలి. అండ్ బెంగళూరులో వచ్చేసి డ్రీమ్ లైన్ ట్రాన్స్పోర్ట్, ఆ బస్ తీసుకొని అయితే మనం మదురై దాకా అయితే వెళ్ళాలి. గైస్ మార్నింగ్ నుంచి అయితే ఫుల్ జర్నీ చేసి చేసి అసలు ఓపిక లేదు. మార్నింగ్ ఎక్కడైతే ఆ బస్సు ఎక్కానో అసలు ఫుల్ వేడి గాలి, అసలు మనతోనే అయితలేదు ఆ బస్సులో, అంత వేడి ఉంది బయట. ఇక మనకైతే ఓపిక లేక పడుకుంటున్నా.
గైస్, బస్ చాలాసేపటి నుంచి ఒకటే దగ్గర ఆగిపోయింది ఏంటా అని చెప్పి పడుకున్న వాళ్ళం లేచి చూస్తే బస్ ఏమో బ్రేక్ డౌన్ అయిందంట. బస్సులో అందరు దిగిపోయారు, మేము తప్ప ఎవరం లేము. కిందికి దిగి చూస్తే వేరే బస్సెస్ అన్నీ ఆగున్నాయి. ఆ బ వేరే జనాలందరినీ కూడా వేరే బస్సెస్లో ఎక్కించేసి పంపించేస్తున్నారు. సిట్టింగ్ బస్సెస్లో పంపిస్తున్నారు, స్లీపర్ బస్సులు బుక్ చేసుకుంటే. అసలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. మేము ట్రావెల్ చేసిన బస్సు ఏమో అక్కడ ఆగిపోయింది, మేమేమో అంతా ఇట్లా రోడ్డు మీద ఉన్నాము. మమ్మల్ని కూడా అయితే సిట్టింగ్ బస్సెస్లో, నాన్ ఏసీ బస్సెస్లో ఎక్కమని చెప్పేసి అంటే మేము ఎక్కము, పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి అయితే చెప్పాము. చిన్న ఆర్గ్యుమెంట్ అయింది.
అన్న, ఒక మాట అన్న, నీకు నాకు అదే సీట్లు కావాలి, అదే కావాలంటే ఎట్లా అవుతుంది అక్క? ఆయన మధ్యలో అయిపోయింది బండి, కావాలి ఆపరగా బండి పడుకునేదే అన్న. సీట్లు సేమ్ సీట్లు మా బండి సేమ్ అది మా బండి అన్న, సేమ్ మా బండి, మా కంపెనీ బండే. నీకు అన్న నీకు మాట చెప్తుంటా అన్న, అన్న
మీ బండే నాకు అర్థమవుతుంది. ఆరు సీట్లు ఉన్నాయా లేవో చెక్ చేసుకుంటా.
సీట్లు ఉన్నాయా అన్న? ఉన్నా నీకు అబద్ధం అబద్ధం ఎవరు చెప్పారు అన్న?
అదే చెక్ చేసుకుంటా అన్న, ఉన్నాయని మీరు అంటారు, నేను కూడా చూసుకుంటే అయిపోతుంది కదా.
అరే అన్న, నువ్వు ఎక్కినాక ఆరు లేకపోతే ఎక్కుతా.
గైస్, హైవే మధ్యలో అయితే ఆపేశారు. బస్ బ్రేక్ డౌన్ అయిందని చెప్పేసి వేరే బస్ అయితే ఎక్కిస్తున్నారు. మరి ఇది స్కామా లేకపోతే రియల్గా బస్ ఆగిపోయిందో మాకైతే అర్థం కావట్లేదు. అది ఏంటనేది అయితే మనం ఎక్కి చూద్దాం. ఇప్పుడు ఇందులో అయితే ఆరు సీట్లే ఉన్నాయంట. ఇందాక దాకా వేరే ఆ నాన్ ఏసీ బస్సులు అయితే వచ్చాయి. నాన్ ఏసీ బస్సులు ఎక్కమంటే మేము ఎక్కమని చెప్పేశాము. అందుకని వాళ్ళు మళ్ళీ వేరే బస్సు ఏదో పిలిపించారు. దారిలో వెళ్ళే బస్సులో సీట్లు ఆరే ఉన్నాయంట. మేము ఏడుగురం ఉన్నాం, బట్ ఈ బస్సు అయితే ఎక్కుతున్నాము. మరి ఇది నాకు తెలిసి ఇదంతా స్కామే, కావాలని అట్లా దారిలో ఆపేసి ఇట్లా ఎక్కిస్తూ ఉంటారు. ఇంతకుముందు నేను ఎక్కడో విన్నాను ఇది, అప్పుడైతే నాకు ఇట్లాంటి స్కామ్ జరగదు, కానీ ఇది నాకు ఫస్ట్ టైం జరుగుతుంది. ఎప్పుడైనా చూడండి మీరు కూడా ఇట్లాంటివి ఏమన్నా వస్తే కంపల్సరీ మీరైతే ఇట్లాంటి ఎంకరేజ్ చేయొద్దు.